ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో బిగ్ అప్డేట్ కనబడుతుంది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఇల్లు కార్యాలయాలలో ఏకకాలంలో దాడులు కొనసాగుతున్నాయి. ఇక ఆ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిదిన పంతొమ్మిదిన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best plots, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ని గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక మన బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. Y S R Congress party M P P V Mithun Reddy ఇల్లు కార్యాలయాలలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అధికారులు నేడు మెరుపు దాడులు చేస్తున్నారు, సోదాలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లోని ఫిలింనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపీ నివాసంతో పాటు బెంగళూరులోని ఆయన అపార్ట్మెంట్లలో కూడా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ సోదాలు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారాయి. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలకంగా భావిస్తున్నటువంటి మిథున్ రెడ్డి పైన సిట్ బృందం ఈ యొక్క చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే సోదాలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్లోని ఫిలింనగర్ ఏరియాలో ఉన్న ఎంపీ నివాసంలో ఒక బృందం తనిఖీలు చేస్తుంటే మరొక బృందం బెంగళూరులోని ఆయన నివాసంలో సోదాలు నిర్వహిస్తుంది. మొత్తం నాలుగు బృందాలు ఈ తనిఖీలలో పాల్గొంటున్నట్లుగా తెలుస్తుంది. ఇది ఒక వ్యూహాత్మక అడుగుగా అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం మిథున్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో నిందితుడిగా ఏ ఫోర్గా సిట్ పేర్కొంది. సుమారు మూడు వేల రెండు వందల కోట్ల కుంభకోణంగా అంచనా వేస్తున్నారు. ఈ కేసులో ఆయన పైన కీలక ఆరోపణలు కూడా ఉన్నాయి. మద్యం విధానాన్ని మార్చడంలో, అలాగే డిస్టిలరీల నుంచి కమిషన్లు వసూలు చేయడంలో, ఆ డబ్బును అక్రమంగా తరలించడంలో ఆయన ప్రధాన పాత్ర పోషించారని కూడా సిట్ అభియోగాలు మోపింది. సో గతంలో ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అరెస్ట్ చేసి సుమారు డెబ్బై ఒక్క రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉంచింది. అయితే ఇటీవల ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరైంది. అప్పటి నుంచి బయట ఉంటున్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సోదాలు విశ్వసనీయ సమాచారం ఆధారంగా చేపట్టినట్లుగా సిట్ వర్గాలు వెల్లడించాయి. లిక్కర్ స్కామ్తో సంబంధం ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలపైన అధికారులు లోతుగా విచారణ చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఎంపీ కుటుంబ సభ్యులను అలాగే ఆఫీసు సిబ్బందిని కూడా సిట్ అధికారులు ప్రశ్నించే అవకాశం ఉంది. కీలక డాక్యుమెంట్లను, ఎలక్ట్రానిక్ పరికరాలను అధికారులు పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఈ కేసు విచారణలో భాగంగా సిట్ మరికొందరిని అరెస్టు చేసింది. ఇప్పుడు బెయిల్పై విడుదలైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డి ఇళ్లపైన సోదాలు జరగడం ఈ కేసు దర్యాప్తులో అత్యంత కీలక పరిణామంగా న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఈ సోదాల తర్వాత మరిన్ని కీలక ఆధారాలు లభించే అవకాశం ఉందని కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు. దీంతో ఈ సోదాల తర్వాత మరలా మిథున్ రెడ్డిని అరెస్టు చేసేటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేటువంటి ఒక ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. వారికి లభించేటువంటి ఆధారాలు, అక్కడ దొరికేటువంటి సాక్ష్యాలను బట్టి కేసులో మరిన్ని కీలకమైనటువంటి ముందడుగు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ అలాంటి పరిణామమే చోటు చేసుకుంటే ఏకకాలంలో ఇన్ని ప్లేసుల్లో కూడా సోదాలు కొనసాగుతున్నాయి కాబట్టి కీలక డాక్యుమెంట్లు కానీ కీలక సమాచారం కానీ సిట్ అధికారులకు కనుక దొరికినట్లయితే మరలా మిథున్ రెడ్డిని అరెస్టు చేసేటువంటి అవకాశం కూడా ఉండవచ్చని కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఇల్లు కార్యాలయాలలో ఏకకాలంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సోదాలు ప్రస్తుతం సంచలనంగా మారాయి.